శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు డెబ్బై ఆరవ సంచిక అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని ఆరవ కథ మిఠాయి వర్తకుడు. వివేకానంద స్వామి సన్యాసం పుచ్చుకొని దేశాటనం చేస్తూ ఉండే రోజులవి. మండు వేసంగి, మధ్యాహ్నం పూట వివేకానందుడు రాజపుత్ర స్థానంలో రైలు ప్రయాణం చేయవలసి వచ్చింది. స్వామి పక్కనే ఒక వర్తకుడు కూర్చొని ఉన్నాడు. స్వామికి కొన్ని పూటల నుండి తిండి లేదు. స్టేషన్ స్టేషన్ వద్ద మంచి నీళ్ళిచ్చేవాణ్ణి కాసిన్ని నీళ్ళిమ్మని అడిగేవాడు. చేతిలో ఏమీ పెట్టకపోవటం చేత స్వామి మాట వినిపించుకోకుండానే వాడు మరొక చోటికి పోయేవాడు. ఇటువంటి స్థితిలో పాపం స్వామికి దాహం వేసి జిహ్వ ఆరుకుపోతూ ఉండేది. వివేకానందుని ప్రక్కన కూర్చున్న వర్తకునికి సాధువులన్నా సన్యాసులన్నా పరమాసహ్యం. అతను ధనవంతుడు కావడం చేత పళ్ళు, పాలు, భక్ష్యాలు, చల్లని మంచినీళ్ళు కొనుక్కొని ఆరగిస్తూ ఉండేవాడు. అలా ఆరగించడంలో తప్పులేదు. కానీ అతను స్వామిని చూసి నవ్వుతూ వెక్కిరిస్తూ పిల్ల పేపులు కదిలించే కుళ్ళు మాటలు ఆడుతూ చాలా బాధ పెట్టసాగాడు. చివరికిద్దరూ తారిఘాటు స్టేషన్లో దిగారు. డబ్బులేని స్వామి మొహం ఎవరు చూస్తారు? మంచినీళ్ళు కాదు కదా, స్టేషన్లో తలదాచుకోవడానికి నీడ ఉన్న చోటు కూడా దొరకలేదు. అందుచేత పై షాటి తడుపుకొని స్టేషన్ బయట కాళ్ళు మాడుతున్నా ఇసుక మీద పరుచుకొని ఒక స్తంభానికి ఆనుకొని కూర్చున్నాడు. ఆయన ఎదుటనే కొంచెం దూరంలో చల్లని చోట మృదువైన అస్తరణ మీద సమస్తమైనటువంటి భోగ పదార్థాలు పెట్టుకొని నక్షత్రకునిలాగా వర్తకుడు కూర్చున్నాడు. కూర్చున్నవాడు ఊరుకోక, హేమయ్యా స్వామీజీ, ఇటు చూడు, ఆహా ఎంత చల్లని మంచినీళ్ళు, ఓహో ఎంత రుచిగా ఉన్నాయి లడ్డూలు, కరకరలాడే ఈ తియ్యటి పూరీలు చూడు, ఏం నీ గ్రహచారం, ఏం కాలింది, సన్యాసం పుచ్చుకొని ఏమి బావుకుంటున్నావు, మద్ది మానులాగా ఉన్నావే, ఏదైనా పని చేసుకొని డబ్బు సంపాదించుకు సుఖపడరాదు, ధనహీనుడంటే ఏమిటి, బుద్ధిహీనుడన్నమాట. జేబు ఖాళీగా ఉంటే పొట్ట మాత్రం పట్టిదిగా ఉండదు, డబ్బక్కర్లేదు అనే వెర్రి వెంగళయ్యలకి శాస్తి కావలసిందే. తెచ్చిపెట్టుకున్న కష్టానికి ఎవడేం చేస్తాడు, అనుభవించు, తీరికగా కూర్చొని తృప్తిగా అనుభవించు అని ఈ విధంగా స్వామిని పిలిచి దెప్పుతూ పెదవులు బిగించి చూస్తూ పక పక నవ్వుతూ లొట్టలు వేసి తింటూ గుటుకలు వేసి తాగుతూ తెగ తేనుస్తూ అనేక విధాల బాధింపజొచ్చాడు. ఈ పరిహాస వ్యాఖ్యలకు తెలివి తక్కువ పనులకు కొంచెమైనా కోపగించగా విగ్రహం వలె కూర్చొని ఉన్నాడు స్వామి. ఇంతలో ఆ ఊరతడే ఒక ఆయన కుడి చేతిలో ఒక మూట లోట, ఎడమ చేతిలో చల్లని మంచి తీర్థంతో ఒక మట్టి కూజా పట్టుకొని, చంకలో ఒక మెత్త చిన్న దుప్పటి పెట్టుకొని పరుగు పరుగున స్టేషన్ చేరుకున్నాడు.
శుభ్రమైన ఒకచోట దుప్పటి పరిచి మూట విప్పి అందులోని రకరకాల భోజన పదార్థాలన్నీ దానిపైన అమర్చి సంతోషంతో స్వామి వద్దకు ఒగర్చుకుంటూ వచ్చి, బాబూజీ ఇలా దయచేయండి, చప్పున రండి, ఈ పదార్థాలు భుజించండి అని ప్రార్థించాడు. స్వామి ఆశ్చర్యపోయాడు. స్వామిని వెక్కిరించిన సావుకారు విలవిలబోయిన ముఖంతో, దాక నోటితో, తెరిచిన కన్నులు మూయకుండా చూస్తూ శిలా విగ్రహంలాగా ఉండిపోయాడు. కొత్తగా వచ్చినతడు, బాబాజీ ఆలస్యం చేయకు, బాబాజీ చప్పున వచ్చి భోంచేయి బాబాజీ అంటూ స్వామిని బతిమాలి బలవంత పెట్టసాగాడు. అందుకు స్వామి, నేస్తం, నీవేదో పొరబడుతున్నట్టున్నావు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, ఇంతకు నిన్నెక్కడ చూశానో నాకు జ్ఞాపకమే లేదు అని అన్నాడు. అప్పుడు గ్రామస్తుడు, సరి సరి బాబాజీ, నేను మిమ్మల్ని చూశాను, కల్లారా చూశాను, పొరపాటు ఏమీ లేదు అని చెప్పాడు. ఈ మాటలకు వర్తకుడు తెర్రనోరు పెట్టుకొని చూస్తున్నాడు. అతి ఆశ్చర్యంతో స్వామి, అయ్యా, నీ మాటలు నాకేమీ బోధపడటం లేదు, నన్నెక్కడ చూశావు అని అడిగాడు. అందుకు గ్రామస్తుడు, బామాజీ, నేను ఈ ఊరి మిఠాయి వర్తకుణ్ణి. ఇవాళ పొద్దున్నే భోజనం చేసి మామూలు ప్రకారం పడుకొని కన్నుమూశాను. అప్పుడు ఒక కల వచ్చింది. ఆ కలలో శ్రీరామచంద్రమూర్తి నిన్ను సరిగ్గా నీ వంటి వానినే వేలుపెట్టి చూపి, అదిగో నీ ఎదుట అగపడేవాడు నిన్నటి నుండి తిండి లేక బాధపడుతున్నాడు, ఆ బాధంతా నేను పడుతున్నాను, లే వెంటనే లేచి పూరీలు కూరలు చేసి అవి మిఠాయిలు చల్లని మంచి తీర్థము, కూర్చోవటానికి ఒక చిన్న మెత్త, ఇవన్నీ రైలు స్టేషన్కి పట్టుకు వెళ్ళు, లే వెళ్ళు అని పలికాడు. ఆ కల నమ్మేదేమిటి అని తలచి లక్ష్యం చేయకుండా పక్కకు ఒత్తిగిలి మళ్ళీ పడుకున్నాను. అప్పుడు రామచంద్రప్రభు మళ్ళీ దర్శనమిచ్చి, ఓరి ఏమిరా, త్వరగా లేచి నేను చెప్పినట్టు చెయ్యవేమిరా అని నన్ను పొడిచి లేపినట్టయింది. ఇక ఉపేక్ష చేయటమెట్లా? ఉలిక్కిపడి లేచి గబగబ పూరీలు కూర తయారు చేసి ఇంతకుముందే తయారు చేసి ఉంచిన మంచి మిఠాయి, గుమగుమలాడే చల్లటి మంచి తీర్థం, ఒక చిన్న మెత్త పట్టుకుని వేలమించిపోతుందని భయంతో పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను. వచ్చి నాకు స్వప్నంలో కనబడిన మహానుభావుడైన నిన్ను దూరం నుంచే ఆనవాలు పట్టాను. ఎంత మాత్రం పొరపాటు లేదు స్వామి. దయచేసి వేడి చల్లారకముందే నేను తెచ్చినవి ఆరగించండి, నన్ను ధన్యుని చేయండి. ఎంతో ఆకలితో ఉన్నారు, ఆలస్యం చేయకండి అని భక్తిపూర్వకంగా బతిమాలాడు. వెంటనే స్వామి వెళ్ళి సంతృప్తిగా భుజించి కడుపు నిండా చల్లని మంచి తీర్థం పుచ్చుకున్నాడు. తర్వాత స్వామి ఆ మిఠాయి వర్తకునికి కృతజ్ఞత చెప్పబోయేసరికి అతను, బాబాజీ వద్దొద్దు, నాకేమీ వందనం చేయవద్దు, అంతా భగవానుడైన శ్రీరాముని ఆజ్ఞ ప్రకారం జరిగింది, ఆయనకే నమస్కరించండి అని అన్నాడు. స్వామిని పరిహాసాలు చేసి పరాభవించిన వర్తకుడు పిడుగుపడిన వానిలాగా నిశ్చేష్టితుడైనాడు.
కొంతసేపటికి స్మృతి వచ్చి బుద్ధి తెచ్చుకొని పశ్చాత్తాపంతో స్వామి క్షమించు అంటూ వివేకానందుని పాదాలపై పడి పాద రజం తీసి బొట్టు పెట్టుకున్నాడు. అప్పుడు స్వామి కన్నుల వెంట భక్తి బాష్పాలు కాలువలాగా ప్రవహింపజొచ్చినాయి. ఆయన తన జీవితంలో ఒక గొప్ప సంశయం తీరినట్టుగా ఆనందభరితుడై కనిపించాడు. మనస్సులో, రామ సుగుణాభిరామ కారుణ్యసీమ, ఏ కాలమందున నిన్ను నమ్మి చెడినవారు లేరు కదా అని అనుకొని ఉంటాడు స్వామి. ఈ కథ రాసినవారు డిఎం లింగమూర్తి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.